Hi friends, welcome to H O Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు MARUTI SUZUKI SWIFT LDI. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, Hyderabad location, diesel వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వేరియంట్. దీనికి మోడల్ వచ్చేసి two thousand seven model, two thousand seven model, two thousand twenty seven వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మీరు చూడొచ్చు, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు వ్యాలిడ్. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది, కానీ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంది, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి వెహికల్ పైన. మీరు చూడొచ్చు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఇంటీరియర్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, మీకు ఏసీ చిల్డ్ ఉంటుంది, లెదర్ సీటింగ్, దీంట్లో మీకు న్యూ లెదర్ సీటింగ్ ఉంది. మీకు నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్. దీంట్లో మీకు మాన్యువల్ విండోస్ ఉంటుంది, పవర్ విండోస్ ఉండదు, మాన్యువల్ విండోస్ ఉంటుంది. కిలోమీటర్ వచ్చేసి మీకు one lakh thirty one thousand kilometer నడిచింది వెహికల్ అయితే. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి దీనికి, sixty percent tyres, hundred percent original vehicle, non accident ఉంటున్నారు కస్టమర్ అయితే. ఏదైనా మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అంటున్నారు కస్టమర్ అయితే. హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, two thousand seven model, two thousand twenty seven వరకు పేపర్ వ్యాలిడ్, డీజిల్ వేరియంట్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వేరియంట్. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine. దీనికి ప్రైస్ వచ్చేసి one lakh fifty three thousand slightly negotiable. లక్ష యాభై మూడు వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension everything check చేసుకొని తీసుకోవాలా. వెహికల్ అయితే లో బడ్జెట్లో ఉంది, చిన్న ఫ్యామిలీ పర్పస్ కోసం పనికి వస్తుంది. Thank you, thank you for watching H O Motors.